అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అభినందన. రచన గురజాడ శోభా పేరిందేవి గారు. ఈ కథ 1983లో యువ మాసపత్రికలో ప్రచురితమైంది. మరి విందామా? అమ్మాయిని తీసుకురా జానకి, లోపల గదిలో ఉన్న భార్యకు వినిపించాలని గట్టిగా అన్నాడు జగన్నాథరావు. పదవే, సిగ్గుపడుతూ ఎంతసేపు కూర్చుంటావు అంది కూతురుతో జానకి. సిగ్గుపడుతూ కూర్చోలేదమ్మా, ఆలోచిస్తూ కూర్చున్నాను. ఒక అరగంట సేపు ఒకరు ఎదురుగా ఒకరు కూర్చుని ఒకటో అరో మాట్లాడుకుని ఒక నెల లోపల పెళ్లి చేసుకునే పద్ధతి తమాషాగా ఉంది కదా అని ఆలోచిస్తున్నాను. ఇలా అయితే ఒకరి మనస్తత్వాలు మరొకరికి ఎలా తెలుస్తాయమ్మా అంది సుచల ఆవేశంగా. తరతరాల నుంచి కొనసాగుతున్న పద్ధతి తప్ప నిన్నో మొన్నో వచ్చింది కాదుగా ఇది. మేమంతా ఇలా చేసుకున్న వాళ్ళమేగా, అయినా సుఖంగా కాపురం చేయటం లేదు. నువ్వు అలాగే చేస్తావు, అది సరే కానీ మరీ అంత సింపుల్గా ముస్తాబయ్యావేమిటే తల్లి, జోకాలైనా పెట్టుకుంటావా లేదా? తల అడ్డంగా తిప్పుతూనే నవ్వింది సుచల. సరేలే పద అంది కూతురుని తొందర పెడుతూ జానకి. ఇద్దరు ముందర గదిలోకి వచ్చారు. పెళ్లివారికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది సుచల. కూతురు పక్క కుర్చీలో కూర్చుంది జానకి. అంతవరకు కాఫీ సిప్ చేస్తూ సుచల అన్నతో మాట్లాడుతున్న సుగుణ్ నిటారయ్యాడు. అతని తల్లి, చెల్లెలు సౌందర్య కూడా ఆసక్తిగా చూడసాగారు. తెలుపు మీద గులాబీ పువ్వుల ప్రింటున్న ఆర్గండి చీర జాకెట్టులో ఒక చిన్న బొట్టు, చిన్న రింగులు, సన్నటి బంగారు గొలుసు, ఒక్కో చేతికి ఒక్కో బంగారు గాజు, అతి సింపుల్గా ఉండి అత్యంత ఆకర్షణీయంగా కనపడింది సుచల. మా అమ్మాయి రచయిత్రండి, గర్వంగా నవ్వుతూ చెప్పాడు తండ్రి. సుగుణ్ భ్రుకుటి ముడిపడింది. అలాగా, ఏం పేరుతో రాస్తుంది, ఏ ఏ పత్రికల్లో వచ్చాయి? కుతూహలంగా అడిగింది సౌందర్య. ప్రచురితమైనవి రెండేనమ్మా, కానీ రచయిత్రిగా దీనికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని నా గాఢ నమ్మకం. నాకే కాదు, దాని కథలు చదివిన వారికి ఎవరికైనా కూడా అదే ఉద్దేశం కలిగి తీరుతుంది అన్నాడు జగన్నాథరావు. సుగుణ్కి అతని తల్లికి ఈ ప్రసక్తి మీద అంత ఆసక్తి లేదని కనిపెట్టిన జానకి మాటను మార్చేసి వంట వార్పు కుట్టు అల్లికల వైపు తిప్పింది. జగన్నాథరావు గారింటి నుంచి తిరిగి వచ్చినప్పటి నుంచి విపరీతంగా ఆలోచించసాగాడు సుగుణ్. సుచలను చేసుకోవాలా వద్దా అని. సుచల అందరికీ నచ్చింది. హోటల్ భోజనంతో ఎంతకాలమని దేవుళ్ళాడతావు, పిల్ల బుద్ధిమంతుడు అల్లా ఉంది, ఒప్పేసుకో అని పోరసాగింది. సుగుణ్కి రచయిత్రుల మీద సదభిప్రాయం లేదు. ఆడవాళ్లు కడుపు నిండా అన్నం తిని కిళ్ళీ నములుతో పక్కన నిద్ర వల్ల కళ్ళు కూరుకుపోతుంటే పడకుర్చీలో కూర్చుని సాయంత్రం అయ్యేదాకా ప్రేమ నవలు రాసేస్తూ ఉంటారు అనుకుంటాడు.
పని మనిషి రావటంతో కథా రచనకు బ్రేక్ పడుతుంది. మళ్ళీ రాత్రి అయ్యేదాకా ఇక తీరిక లభించదు. తిరిగి రాత్రి రాస్తారు, ప్రొద్దుట్లాగే నిద్ర కళ్ళతో చూస్తూ. అందుకే స్త్రీల రచనలు చప్పగా చైతన్యరహితంగా ఉంటాయి అని మొండిగా సౌందర్యతో ఎన్నోసార్లు వాదించాడు. సౌందర్య కోపమొచ్చి ఎంతమంది రచయిత్రులు గొప్పగా రాస్తున్నారో చెప్పింది చాలాసార్లు. ఆమె ఆ మాట చెప్పగానే మరి రచయిత్రుల మీద ఇన్ని కార్టూన్లు ఎందుకు వస్తున్నాయని అడుగుతూ మరింత వెక్కిరించేవాడు. అతని గాఢ నమ్మకం ఏమిటంటే కథలు రాసే అమ్మాయిలు మిగతా అమ్మాయిలకు భిన్నంగా పొగరుగా తమకు కొమ్ములు ఉన్నట్టుగా ప్రవర్తిస్తారు అన్నదే. అతని దృష్టిలో ఆడపిల్లంటే అణకువగా, అమాయకంగా, ఏ పని చెప్పినా ఓపిగ్గా చేస్తూ, తల్లిదండ్రుల మాట అన్నదమ్ముల మాట జవదాడకుండా పెరిగి, పెళ్ళయ్యాక అత్తమామలు సాధిస్తున్నా పూజిస్తూ, భర్త పెడసరంగా ప్రవర్తించినా ప్రసన్నం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఇటు పుట్టినింటికి అటు మెట్టినింటికి పేరు తెచ్చేదిగా ఉండాలి అన్న స్వభావం తెలిసిన సౌందర్య, నన్ను పెంకి పిల్లని అన్నావుగా ఇన్ని రోజులు, రచయిత్రి వదిన నీ పొగరు అణుస్తుందిలే అనడంతో అతని ఆలోచనలు అధికమయ్యాయి. సుచల అందం అయస్కాంతంలాగా ఆకర్షిస్తూ ఈ ఆలోచనలన్నీ చెరిపివేయటంతో రెండు కథలు రాసిన అమ్మాయి రచయిత్రి ఏమిటి అనుకుని పెళ్లికి సంతోషంగా అంగీకరించాడు. పెళ్లిలో నీ భార్య బావుందిరోయ్ అని ఫ్రెండ్స్ అంటే గర్వంగా నవ్వాడు. అంతేకాదండోయ్, మా వదిన రచయిత్రి కూడా అని సౌందర్య చెప్పగానే అతనికి చాలా కోపం వచ్చింది. ఆ కోపంతోనే అతను ఒక నిర్ణయానికి వచ్చేశాడు. సుచల కథలు కాకరకాయలంటూ పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఆపటానికి తాను శ్రాయశక్తులా ప్రయత్నించాలి అన్నదే ఆ నిర్ణయం. లేకపోతే పలానా రచయిత్రికి భర్తగా తప్పితే సుగుణ్గా నీకు ఈ సమాజంలో గుర్తింపు ఉండదు అని సౌందర్య అన్నమాట నిజమయ్యే అవకాశం లేకపోలేదు. భర్తతో పాటు విశాఖపట్నం వచ్చింది సుచల. ఇల్లంతా నీట్గా సర్దింది. ఆ సాయంత్రం ఇద్దరూ బీచ్కి వెళ్ళారు. రా, నీళ్ల వైపు వెళ్దాం అన్నాడు సుగుణ్. సుచలకు కదలాలని లేదు. ఆడపెళ్లివారు హడావిడి పడుతున్నట్టు ఎగిసి పడుతున్న కెరటాలని, కన్న కూతుర్ని అత్తవారింటికి పంపగానే తమ కంటి వెలుగు కనుమరుగైంది అని డీలా పడుతున్నట్టుగా అణగారిపోతున్న అవే కెరటాలని చూస్తూ కలాన్ని కాగితం మీద కదపాలనుంది. తన కథక స్వరూపాన్ని ఇవ్వాలనుంది. అయినా తప్పనిసరిగా సుగుణ్ణి అనుసరించింది. ఆ మర్నాడు ఆఫీస్కి వెళ్తున్న సుగుణ్తో గోముగా అంది సుచల, నాకు కాగితాలు ఎన్వలప్లు తెచ్చిపెట్టరు అని. సుగుణ్కి వద్దని అనాలనిపించినా కొత్త పెళ్ళాం మూడు చెడగొడితే తనను అలరించక అలిగి కూర్చుంటుందేమోనని తప్పనిసరిగా తల ఊపాడు. సుగుణ్ తెచ్చిన కాగితాలు కిలకిలమంటూ సుచలలోని రచయిత్రిని రాయమంటూ ప్రోత్సహించాయి, రారమ్మంటూ ఆహ్వానించాయి. అతను ఇంట్లో లేని సమయాల్లో హాయిగా రాసుకుంటూ కూర్చుంది. ఓ 10 కథలు సంతృప్తిగా రాసి సుగుణ్కి ఇచ్చి పోస్ట్ చేయమంది. సుగుణ్ అయిష్టంగా ఒక్కసారికి పోస్ట్ చేశాడు. కాగితాలన్నీ అయిపోయాయి కనుక కొత్తవి కావాలి అంది ఒకరోజు.
అవి ప్రచురితం కానీ అన్నాడు సుగుణ్. దానికి దీనికి సంబంధం ఏమిటో ఆమెకు అర్థం కాలేదు. అయినా ఆ ప్రస్తావన తేలేదు. ఆలోచనలు కాగితాలను తీసుకురమ్మని మారాం చేస్తున్నాయి. అయినా భర్తను అడగలేదు. 2 నెలలు గడిచాయి. శ్రావణ మంగళవారం నోముల కోసం పుట్టింటికెళ్ళింది. ఎలా ఉందమ్మా అక్కడ అని అడిగిన తల్లికి బాగానే ఉంది అని జవాబిచ్చింది సుచల. కొత్త కథలు ఏమైనా రాసావా తల్లి? రాస్తే మాత్రం అశ్రద్ధ చేయక ఎప్పటికప్పుడే పోస్ట్ చేసి. ఆలోచనలో రమ్మన్నప్పుడు రావమ్మా, అవి వచ్చిన వెంటనే వాటిని మలచాలి. కథలు తిరిగి వచ్చాయే మునుపు, ఇప్పుడు కూడా అలాగే వస్తే భర్త దగ్గర అవమానం అనుకోకు. ఇవాళ తిప్పి పంపిన పత్రికల ఎడిటర్లే రేపు నీ చుట్టూ తిరిగేలా తప్పక ఎదుగుతావు తల్లి, నాకు తెలుసు అన్నాడు తండ్రి. ఆ ప్రోత్సాహమే కావాలి సుచలకి. కలం కాగితాల మీద కూచిపూడి నృత్యం చేసింది. వాటిని తండ్రికి చూపించింది. ఆయన మెచ్చుకుని పోస్ట్ చేశాడు. సుచల రాసిన కొత్త కథలు తప్పక ప్రచురితమై ఆమెకు పేరు తెచ్చిపెడతాయని భార్యకి కొడుక్కి చెప్పాడు. విశాఖపట్నం రైలు ఎక్కిన సుచల నిర్వికారంగా కూర్చుంది. కారణం, రచయిత్రులను గురించి ఎన్నోసార్లు వ్యంగ్యంగా మాట్లాడిన భర్త గుర్తొచ్చాడు. తన కథలు 1-2 చదివి నవ్వటం గుర్తొచ్చింది. తన కథల్లోని లోపాలు ఎత్తి చూపిస్తే తాను బాధపడదు, కానీ వెక్కిరిస్తే విపరీతంగా బాధపడుతుంది. ఆ బాధ తల్లి ఎదురుగా బిడ్డను వెక్కిరిస్తే తల్లి పడే బాధ లాంటిది అని అతనికి ఎలా తెలుస్తుంది? రైలు దిగి ఆటోలో ఇల్లు చేరుకునేసరికి బజర్ నొక్కింది. తలుపు తీశాడు సుగుణ్. అతని కళ్ళు అదోలా నవ్వుతున్నాయి. నీకోసమే చూస్తున్నాను రా అన్నాడు. కాళ్ళైనా కడుక్కోకుండా ప్రయాణపు బడలిక వల్ల సోఫాలో కళ్ళు మూసుకుని కూర్చుంది. నువ్వు లేని నెల రోజుల్లో ఒకదాని తర్వాత ఒకటి నీ 10 కథలు తిరిగి వచ్చాయి చూసుకో అంటూ కవర్లు సుచల ఒడిలోకి విసిరాడు. సుచల కళ్ళు సెలయేళ్లయ్యాయి. భర్త కొట్టినందుకు బాధగా లేదు కానీ తోటి కోడలు చూసినందుకే బాధ అన్న సామెత గుర్తొచ్చింది. చూడు సుచల, ఇక నువ్వు కథలు రాయటానికి వీల్లేదు. రాసినట్టు తెలిస్తే ఊరుకోను. అయినా రచయిత్రి కావాలని ప్రతి ఆడది ఎందుకు అనుకుంటుందో నాకు అర్థం కాదు. స్త్రీగా పుట్టినందుకు రచనలు చేయటం నా ధర్మం అని మీరు అనుకోవటం సిల్లీగా ఉంది. ప్రతిభ అన్నది మనిషితో పుట్టి మనిషి కంటే వేగంగా ఎదిగి అతను మరణించినా అది జీవించే ఉంటుంది. అది ఒక గొప్ప వరం. భగవంతుడు తనంతట తానుగా ఇవ్వవలసిందే తప్ప సాధించగలిగేది కాదు. కనుక ఈ పిచ్చికి స్వస్తి చెప్పు. చీరల మీద, టేబుల్ క్లాతుల మీద ఎంబ్రాయిడరీలు చేయి, వైరు బ్యాగులల్లు, కొత్త వంటకాలు నేర్చుకో. సుచల అచేతనంగా కూర్చుండిపోయింది. ఆడవాళ్ళంటే ఎంత చులకన, రచయిత్రులంటే ఎంత హీనభావం. పలానా వ్యక్తి భార్యగా పరిగణించబడుతూ కుట్లు అల్లికలతో కొట్టుమిట్టాడుతూ భర్త సేవ చేస్తూ ఉండడాన్ని మించి మరి కాస్త కూడా ఆధునికంగా ఆలోచించని ఇతన్ని చూస్తే అసహ్యం వేస్తోంది. రచనలు తన సర్వస్వం, కానీ రచనల జోలికి పోవద్దంటాడా? అతను వద్దు అంటున్న కొద్దీ రాయాలనుంది. అతను వెక్కిరించినందుకైనా అతను ఊహకు అందనంతగా రచయిత్రిగా ఎదగాలనుంది. తన రచనల కోసమైనా ఆర్థికంగా తాను నిలబడాలి అనుకుంది దృఢంగా. ఇక సాయంత్రం ఆఫీస్ నుంచి వస్తూ ఒక అప్లికేషన్ తెచ్చాడు సుగుణ్.
ఈ కథల ఊసు నువ్వు మరిచిపోవాలంటే నీకు కాలక్షేపం కావాలి, అందుకే ఇది తెచ్చాను. నువ్వు బీఎస్సీ బీఈడీ పాస్ అయ్యావు గనక టీచర్ ఉద్యోగం సులభంగా రావచ్చు అన్నాడు. ఈ స్కూల్ హెడ్ మాస్టరు లెక్కల మాస్టర్గా నువ్వు నిలదొక్కుకోగలవని నా నమ్మకం అన్నాడు. ఆ తర్వాత సుచల టీచర్గా చేరింది. ఆమె తనకు తెలియకుండానే భర్తకు దూర దూరంగా మసలసాగింది. 4 కాగానే బడి వదిలేస్తారు. అప్పుడు ఇంటికొచ్చి వ్యాసాంగాన్ని హాయిగా సాగించేది. అతను వచ్చేసరికి మాత్రం ఆ మాట ఎత్తేది కాదు, వాటి జోలికి పోయేది కాదు. కాలం కదిలిపోతున్నంత వేగంగా సుచల కలము కదలసాగింది. ఓ రోజు కంగ్రాట్స్ రా అన్నాడు సుగుణ్ పిన్ని కొడుకు బజార్లో కనపడి. ఎందుకు? వదినకు కథల పోటీలో బహుమతి వచ్చినందుకు. అదేగాక ఏ పత్రిక తిరిగేసినా ఆవిడ కథలే కనపడుతున్నందుకు. సాహిత్య కలం సృష్టి అద్భుతం అని మా అందరి నమ్మకం. ఆ వ్యక్తిని గురించి తెలుసుకోవాలని చాలా కుతూహలం కూడా ఉంది. ఇన్నాళ్లకు మా కోరిక తీరింది. ఇంత గొప్ప రచయిత్రి మా వదిన అని అందరికీ చెప్పేశాను. వదిన గురించి ఒక్కసారైనా చెప్పి ఏడ్చావా? ఇద్దరూ కలిసి రహస్యం చేసేశారు. తన రచనలో నీకేది ఇష్టంరా? ఉక్కిరిబిక్కిరైనా సుగుణ్ వెర్రిగా నవ్వుతూ తను నా భార్య కావటం వల్ల తనేమి రాసినా నాకు నచ్చుతుందిరా. ఎటొచ్చి తేల్చవలసిన సమస్య ఇలాంటిది వస్తే మీలాంటి వాళ్ళని అడుగుతాను అన్నాడు. అంతటితో ఊరుకోలేదు. వెధవ ఉద్యోగం మానేసి హాయిగా రాసుకుంటూ కూర్చో, అలా ఎన్నిసార్లు చెప్పినా వినలేదనుకో అన్నాడు. ఇంటికొచ్చిన సుగుణ్ భార్యనెత్తి గిరగిరా తిప్పేశాడు. పొగడ్తల వర్షం కురిపించాడు. నవ్వి ఊరుకుంది సుచల. సుగుణ్ చూస్తుండగానే సుచల ఆంధ్రుల అభిమాన రచయిత్రి అయిపోయింది. ఆమె సీరియల్ పడిన పత్రికకు గిరాకీ పెరగసాగింది. ఆమె నవలలను సినిమాగా తీస్తే బాగా హిట్ కాసాగింది. మాటలు కూడా రాసింది. ఎన్నో సినిమాలకు ఏ పత్రిక తిరగేసినా ఆమె కథో వ్యాసమో ఉండి తీరుతుంది. ఎప్పుడో ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేసింది. ఆ రోజు సుచలకు సన్మానం. ఆమె నవలకు సాహిత్య అకాడమీ అవార్డు రావటమే సన్మానానికి కారణం. సుచల మెడ దండలతో నిండిపోయింది. ఆమె మోము దరహాసంతో వెలిగిపోయింది. మైకును అందుకుంటూ చుట్టూ చూసింది. అన్ని వయసుల వాళ్ళు కూర్చుని తన వైపు ఆరాధనగా చూస్తున్నారు. తన మాటలు వినడానికి చెవులు నిక్కబొడుచుకున్నట్లుగా ఉన్నారు. అందరి అభిమానాన్ని అందుకుంది అంటే ఎంత పుణ్యం చేసుకుందో. నేను స్టేజీ ఎక్కి మాట్లాడటం ఇదే మొదటిసారి కనుక తప్పు తడబాటు కలిగిన అది స్టేజీ ఫియర్గా గమనించి నన్ను క్షమించాలి. నాకు మీరందరూ నీరాజనాలు అర్పిస్తూ ఈ స్టేజీ మీద నిలబెట్టారే కానీ నిజంగా నేను అంత గొప్పదాన్ని కాను. నాలోని రచయిత్రిని గాంచి అది ఎదిగేలా చేసిన ప్రతి వ్యక్తి సన్మానానికి అర్హుడే అని నేను అంటాను. భూమి మీదకి రాగానే క్యారమంటుంది పసిబిడ్డ, నన్ను కాపాడండి అంటున్నట్టుగా. ఆ పరిస్థితిలో పాపాయికి తల్లి పాలు ఇవ్వకపోతే శిశువు బ్రతుకుతుందా? బ్రతకదు. నాలోని రచయిత్రికి ప్రోత్సాహం అనే పాల బువ్వని అమ్మా నాన్న అన్నలు తినిపించకపోతే అది తప్పక చనిపోయేదే. రాసిన కథలను పోస్ట్ చేసేదాకా ఊరుకోలేదు. తిరిగి వచ్చిన కథలను చూసి తల్లడిల్లిపోతూ ఉంటే ఓదార్చారు. మళ్ళీ కళాన్ని అందించారు. ఏ కళాకారునికైనా కళాకారుడికైనా ఆ రకమైన ప్రోత్సాహం ఉండి తీరాలి. అలా నేను నిలదొక్కునే ప్రయత్నంలో ఉండగా నాకు పెళ్ళయింది. చెప్పటం ఆపి భర్త వైపు చూసింది. ఏం చెప్తుందా అని టెన్షన్గా చూస్తూ కూర్చున్నాడు సుగుణ్. మావారు నాకు అందజేసిన ప్రోత్సాహం వెలకట్టలేనిది, ఎవరి ఊహకు అందనిది. వంటలో సాయం చేస్తూ నా కాలాన్ని రచనలకే వినియోగించుకునేలా చేశారు. ప్రతి రచనకు తన అమూల్య అభిప్రాయాన్ని చెబుతూ లోపాలను దిద్దారు. వాటికి మరింత మెరుగులు దిద్దారు. రాత్రి 1 గంట దాకా కూర్చుని ఫెయిర్ చేశారు. ఆదివారాలైతే వాటితో పాటే గడిపారు. ఇప్పటికీ అదే ప్రోత్సాహాన్ని కొనసాగిస్తున్నారు. నా కథ ప్రచురితమైందని తెలియచేసే కార్డు వచ్చినా పరమానందం చెందటం, బహుమానం వచ్చినా చిన్నపిల్లాళ్ల మురిసి మైమరిచిపోవటం కళ్ళకు కట్టినట్టుగా ఉంది. ఇక మీ ప్రోత్సాహం సంగతి చెప్పనే అక్కర్లేదు. ప్రతి రచనని మెచ్చుతూనో విమర్శిస్తూనో రాశారు, రాస్తున్నారు. కనుక ఈ సన్మానం జరగవలసింది మట్టి బొమ్మ లాంటి నన్ను మలుచుకున్న మీ అందరికీ, మీకందరికీ కృతజ్ఞతలు అంటూ కూర్చుంది. ఆమె మనస్సు ఆమెను అభినందించింది. నీ భర్తను పదుగురిలోనూ అవమానించకుండా మెచ్చుకోవటం చాలా మంచి పని. ఇలా కాక అతన్ని వేలెత్తి చూపితే వేరే నిన్ను తిట్టేవారు. భర్తను మించిపోయావన్న గర్వంతో అలా చేస్తున్నావని ఇప్పుడు నీ ఎదురుగా ఉండేవాళ్లే తిట్టేవారు. అలాంటి పరిస్థితిలో కూడా నేను రాసి ఇలా ఎదిగానని గర్వంగా చెప్పుకుంటున్నావని అంది మోగగా అభినందిస్తూ. అదండి ఎంతో పాజిటివ్ మైండెడ్ స్టోరీ. అలా పాజిటివ్గా గనక ఎవరైనా చెప్తూ ఉన్నప్పుడు ఏ మనిషి అయినా సరే ప్రేరణ పొందుతారు. అలా కాకుండా ఎంతసేపు నీ మోహం నీ వల్ల ఏమవుతుంది, నీకు చేత కాదు, నువ్వు నోరు మూసుకొని అంట్లో తోముకో, లేకపోతే బట్టలు ఉతుక్కో, లేకపోతే పిల్లల్ని చూసుకో, ఇలాంటి కబుర్లు చెప్తూ ఉంటే ఏంటంటే ఎప్పటికీ ఇంకా దానికే అంకితం అయిపోతారు. ఎందుకంటే రెస్పాన్సివ్ అని మనుషులతో బతకటం అంటే అలాంటి ఊహలు ఆలోచించడం కూడా వేస్టే. ఎందుకంటే చూశారు కదా కథలో పేపర్లన్నీ చించి పారేయటం అలాగా. అందుకని అలాంటి ప్రోత్సాహం నిజంగా ఎదుటి మనిషిలో ఉన్నటువంటి ఆ కళను గుర్తించి ఆ ప్రోత్సాహాన్ని అందివ్వటం ప్రతి వాళ్ళ దాన్ని ఏమంటారు, ప్రతి వాళ్ళకి కూడా ఆలోచన విధానం అలా మారాలి. అలా మారినప్పుడు ఆ ఇంట్లో ఎవరో ఒకళ్ళు పేరు సంపాదించుకుంటారు కదా, దాంట్లో తప్పే ఉంది. ఆమె సంపాదించుకున్న ఈయనకు వచ్చినట్టే, ఈయన సంపాదించుకున్న ఆమెకు పేరు వచ్చినట్టే, దాంట్లో ఏముంది. అలా ఆలోచించినాడు అంతా బాగానే ఉంటుంది, బంగారు కుటుంబంలాగా. Thank you.